Hare Krishna, అందరికీ నమస్కారం. Welcome to my channel my divine space. 2026వ సంవత్సరం మహాశివరాత్రి ఏ రోజున వచ్చింది? మహాశివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ ఏ విధంగా చేసుకోవాలి? మహాశివరాత్రి రోజు చేసే 4 జాముల పూజ, లింగోద్భవ సమయంలో అభిషేకం ఏ సమయానికి జరుపుకోవాలి? శివునికి ఈరోజు ఏ ద్రవ్యాలతో అభిషేకించాలి? ఏ విధమైన పుష్పాలు, పత్రాలు ఆయనకు సమర్పించాలి? ఇంట్లో శివలింగం ఉంటే దానిని ఏ విధంగా అభిషేకించుకోవాలి? శివలింగం లేనివారు ప్రత్యామ్నాయంగా ఏం చేయాలి? ఉపవాసం, జాగరణ ఏ సమయానికి ఏ విధంగా విరమించాలి? ఉపవాసం, జాగరణ చేయలేని వారు ఏ విధంగా ఈరోజు శివుణ్ణి పూజించుకోవాలి? ఈరోజు పఠించాల్సిన మంత్రాలు, శ్లోకాలు, ఇలా మహాశివరాత్రి పర్వదినాన ఈ పూజకు సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో ఉంటుంది. సో ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియో మొత్తం జాగ్రత్తగా చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడు మీకు ఇటువంటి మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్లో వస్తాయి. ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. 2026వ సంవత్సరంలో మహాశివరాత్రి ఫిబ్రవరి 15 ఆదివారం మాఘమాసం కృష్ణపక్షం చతుర్దశి తిథి రోజు వస్తుంది. ఏ రోజు రాత్రి అయితే చతుర్దశి తిథి పూర్తిగా ఉంటుందో ఆ రోజే మనం మహాశివరాత్రి జరుపుకోవాలి అని మన పురాణాల్లో తెలియజేశారు. ఆ విధంగా ఈ ఆదివారం ఫిబ్రవరి 15న మహాశివరాత్రి వస్తుంది. మహాశివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ 3 నియమాలని పాటించాలి. మొదటిది ఉపవాసం, రెండవది జాగరణ, మూడవది శివాభిషేకం. ఒక రోజు మొత్తానికి ఉన్న 24 గంటల్లో మొత్తం 8 జాములు ఉంటాయి. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు 4 జాములు కాగా, సూర్యాస్త సమయం నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు మిగిలిన 4 జాములు. మహాశివరాత్రికి మొదటి 4 జాములు ఉపవాసం ఉండాలి. మిగిలిన 4 జాములు ఇవే అత్యంత ముఖ్యమైన జాములు. ఈ సమయంలో శివాభిషేకాలు జరుపుకుంటూ శివనామస్మరణతో కాలం గడపాలి. ఈ శివరాత్రి రోజు 4 జాములలో 4 సార్లు శివుడికి అభిషేకం చేసుకోవాలి. ఆ 4 జాముల సమయాలు ఏంటంటే, ముందుగా సూర్యాస్తమైన తర్వాత 6 గంటల నుండి 9 గంటల వరకు మొదటి జాము, 9 గంటల నుండి అర్ధరాత్రి 12 గంటల వరకు రెండవ జాము, 12 గంటల నుండి తెల్లవారుజామున 3 గంటల వరకు మూడవ జాము, 3 గంటల నుండి 6 గంటల వరకు నాలుగవ జాము. ఎవరైతే ఈ 4 జాములు జాగరణ చేసి శివాభిషేకం చేస్తూ శివనామస్మరణతో గడుపుతారో వారికి ఉన్న గ్రహదోషాలు, పాపాలు, అనారోగ్య, ఆర్థిక సమస్యలు ఇలా అన్నీ కూడా ఆ పరమేశ్వరుడే తీసివేస్తాడు. తెలిసి కానీ తెలియక కానీ ఈ సమయాల్లో జాగరణ చేస్తే ఆ మనిషి ముక్తి మోక్షం రెండూ సాధించవచ్చు.
ముందుగా మనం ఈ మహాశివరాత్రి రోజు ఉపవాసం, జాగరణ చేస్తూ పూజ ఎలా మొదలు పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మహాశివరాత్రి రోజు బ్రహ్మముహూర్తంలోనే నిద్రలేచి, కుదరని వాళ్ళు కనీసం సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి సూర్యోదయానికంటే ముందే తలారా స్నానం చేయాలి. వీలైతే తెలుపు రంగు వస్త్రాలు లేదా కొత్త వస్త్రాలను ధరించాలి. ఇప్పుడు ఖచ్చితంగా చేయాల్సిన ముఖ్యమైన పని విభూది ధారణ. ఈరోజు చిన్నపిల్లలు, వృద్ధులు, ఆడవారు, మగవారు అందరూ ఖచ్చితంగా విభూది ధారణ చేయాలి. విభూతిని ధరించకుండా ఏ పని మొదలు పెట్టకూడదు. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ విభూతిని ధరించాలి. ఇప్పుడు ఇంట్లో ఉన్న పూజా మందిరంలో ఆ పరమేశ్వరుడికి పుష్పాలను, బిల్వపత్రాలను సమర్పించి ఆవునీతితో దీపం వెలిగించాలి. ఈరోజు శివరాత్రి ఉపవాసం, జాగరణ చేస్తానని మన మనస్సులో ఉన్న కోరికను ఆ శివుడి ముందు చెప్పుకొని సంకల్పం తీసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత గుడికి వెళ్ళి ఆవు పాలు, పంచామృతాలతో శివాభిషేకం చేయించుకోవాలి. తిరిగి ఇంటికి వచ్చి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఈ ఉపవాసం 3 విధాలుగా చేసుకోవచ్చు. ఎవరికి ఏ విధంగా ఆరోగ్యం సహకరిస్తే ఆ విధంగా చేసుకోవచ్చు. మొదటి పద్ధతి, ఇది పురాణాల్లో చెప్పబడి ఉంది. మహాశివరాత్రి రోజు సూర్యోదయం నుండి ఉపవాసం మొదలుపెట్టి ఆ రోజంతా ఏమీ తినకుండా ఉండి శివాలయాలకు వెళ్ళి శివాభిషేకం చేసుకుని ఆ రోజంతా శివనామస్మరణతో గడుపుతూ రాత్రి 4 జాముల్లో శివాభిషేకం చేసుకుంటూ జాగరణ చేసి తిరిగి మరుసటి రోజు సూర్యోదయం తరువాత మహానైవేద్యాన్ని ఆ పరమేశ్వరుడికి సమర్పించి దానిని ప్రసాదంగా స్వీకరించి ఉపవాసాన్ని విరమించాలి. రెండవ విధానంలో సూర్యోదయం నుండి ఉపవాసం ఉండి రాత్రి లింగోద్భవ సమయంలో అభిషేకాలు ముగించుకొని వారి ఉపవాసాలను విరమించుకోవచ్చు. ఇక మూడవ విధానంలో సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి సూర్యాస్తమయ సమయంలో మొదటి జాము పూజ, అభిషేకం నిర్వహించుకొని అది పూర్తయిన తర్వాత సాయంత్రం 7 గంటల తర్వాత ఉపవాసాన్ని విరమించవచ్చు. ఈరోజు చిన్నపిల్లలు, వృద్ధులు, అనారోగ్యంతో బాధపడేవారు ఎవరైనా ఉంటే ఉపవాసం చేయలేరు. వారంతా ఈరోజు కేవలం పాలు, పళ్ళు స్వీకరించి శివాభిషేకాలు చేసుకొని ఈరోజు ఉపవాసం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంట్లోనే సాయంత్రం 4 జాముల్లో శివాభిషేకం ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఎవరింట్లో అయితే శివలింగం ఉంటుందో వారు ఈ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. ఇంట్లో శివలింగం లేనివారు పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేసుకోవాలి. ఈ పుట్టమన్ను మనకి ఆన్లైన్లో లేదా పూజా స్టోర్స్లో దొరుకుతుంది. లేదంటే ఏదైనా పుట్ట దగ్గరికి వెళ్ళి మనమే స్వయంగా సేకరించవచ్చు. ఈ పుట్టమన్నుతో శివలింగాన్ని తయారు చేసుకోవాలి. ఇక్కడ ముఖ్య గమనిక ఏంటంటే, శివలింగాన్ని తయారు చేస్తున్నప్పుడు శివలింగం ఒకసారి, పానపట్టం ఒకసారి విడివిడిగా తయారు చేయకూడదు. ఎప్పుడూ కూడా అంతా కలిపి ఒకేసారి తయారు చేయాలి. ఇలా పుట్టమన్ను దొరకని వారు ఇంట్లో తులసమ్మ మొదట్లో ఉన్న మట్టిని తీసుకొని లేదా ఎవరూ తొక్కని మన మొక్కల్లో ఉన్న మట్టిని సేకరించి దాంతో శివలింగాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్న శివలింగానికే మనం ఈ 4 జాముల్లో అభిషేకం చేసుకోవాలి. ముందుగా అభిషేకానికి ఏ ద్రవ్యాలు కావాలో ఇప్పుడు చూద్దాం. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార వీటన్నిటితో పంచామృతం సిద్ధం చేసుకోవాలి. తర్వాత మళ్ళీ విడిగా ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార సిద్ధం చేసుకోవాలి. వీటితో పాటు కుంకుమ కలిపిన కుంకుమ నీళ్లు, పసుపు కలిపిన పసుపు నీళ్లు, గంధం కలిపిన గంధం నీళ్లు, విభూది కలిపిన విభూది నీళ్లు, అందుబాటులో ఉంటే గంగాజలం కూడా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాత్రలో కొంచెం నీరు తీసుకొని అందులో బిల్వపత్రాలను వేసి బిల్వపత్రాల నీటిని సిద్ధం చేసుకోవాలి. ఇదే విధంగా ఇంకొక పాత్రలో కొంచెం నీరు తీసుకొని అందులో గరిక వేసి గరిక నీటిని సిద్ధం చేసుకోవాలి. చెరుకు రసం కూడా సిద్ధం చేసుకోవాలి. వీటితో పాటు మన శక్తి కొలది వేరే ఇతర పండ్ల రసాలను కూడా సిద్ధం చేసుకోవాలి. ఈరోజు చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు మన కష్టాలన్నీ దూరం చేస్తాడు. అందువలన ఇతర ఏ పండ్ల రసాలు దొరకకపోయినా చెరుకు రసంతో మాత్రం ఈరోజు శివుడికి అభిషేకం చేయించాలి. ఇదే విధంగా ఈరోజు పూజకు తెల్లటి పుష్పాలను వాడాలి. ఒకవేళ తెల్లటి పుష్పాలు దొరకకపోతే ఎర్రటి పుష్పాలను, మందారాలను కూడా వాడుకోవచ్చు. గన్నేరు పువ్వులు, శంఖ పుష్పాలు అంటే ఆ శివుడికి ఎంతో ప్రీతి. ఇక ఈరోజు శివుణ్ణి ఖచ్చితంగా బిల్వపత్రాలతో పూజించాలి. ఈరోజు కనీసం 3 ఆకులు కలిగిన ఒక్క బిల్వపత్రాన్నైనా శివుడికి సమర్పిస్తే కోటి బిల్వపత్రార్చన చేసిన ఫలితం మనకు కలుగుతుంది. ఇప్పుడు పూజను ఎలా మొదలు పెట్టుకోవాలి, ఏ మంత్రాలతో ఈ పూజను చేసుకోవాలో తెలుసుకుందాం. సరిగ్గా సాయంత్రం 6 గంటలకు ఈ పూజను మొదలు పెట్టుకోవాలి. ముందుగా ఆవునేతితో శివుడి ముందు దీపాలను వెలిగించుకోవాలి. తరువాత ధూపాన్ని చూపించాలి. తరువాత పుష్పాలతో ఆ పరమేశ్వరుని అలంకరించుకొని ఈ పూజను మొదలుపెట్టుకోవాలి. ఈ అభిషేకం చేస్తున్నంతసేపు రుద్రం, నమకం, చమకం చదువుతూ ఈ అభిషేకం చేసుకోవాలి. కానీ అందరూ ఇది చదవడానికి అర్హులు కారు, ముఖ్యంగా స్త్రీలు. అప్పుడు వేదం తెలిసిన పండితులు రుద్రం, నమకం, చమకం చదివిన వీడియోస్ మనకి యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి. ఆ వీడియో పెట్టుకుంటూ మనం అభిషేకం చేసుకున్నా కూడా మనకు అదే ఫలితం లభిస్తుంది. మనం ఈ అభిషేకం చేస్తున్నంతసేపు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే సరిపోతుంది. లేదంటే మహామృత్యుంజయ మంత్రాన్నైనా జపించవచ్చు. ముందుగా శివలింగాన్ని నీటితో అభిషేకించాలి. తరువాత మనం ముందుగా చెప్పుకున్న అన్ని ద్రవ్యాలతోనూ అభిషేకం చేసుకోవాలి. పంచామృతాలతో కూడా అభిషేకం చేసుకోవాలి. అన్ని ద్రవ్యాలతో ఈ అభిషేకం అంతా పూర్తయిన తరువాత ఆఖరిగా శివలింగాన్ని మళ్ళీ మంచినీటితో అభిషేకం చేసుకోవాలి. శివలింగానికి చందనం, విభూది అలంకారం చేసి పుష్పాలను, బిల్వపత్రాలను సమర్పించాలి. శివాభిషేకం చేసిన ఆ ద్రవ్యాన్నంతా ఒక పాత్రలోకి తీసుకొని దానిని ఇంట్లో వాళ్ళంతా తీర్థంగా స్వీకరించాలి. మిగిలిన దాన్ని పూల చెట్లలో వేయవచ్చు. ఈ విధంగా మనం అభిషేకం చేసుకుంటే రుద్రాభిషేకం చేసిన ఫలితం మనకు లభిస్తుంది. ఇంతటితో మొదటి జాము అభిషేకం పూర్తవుతుంది. ఇక ఇదే పద్ధతిలో రెండవ జాము అంటే రాత్రి 9 గంటలకు ఒకసారి, మూడవ జాము రాత్రి 12 గంటలకు ఒకసారి, నాలుగవ జాము తెల్లవారుజామున 3 గంటలకు ఒకసారి చేసుకోవాలి. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన లింగోద్భవ సమయం అభిషేకం గురించి తెలుసుకుందాం. ఈ మహాశివరాత్రి అంతా చేయలేని వారు, ఈ 4 జాముల్లో అభిషేకం చేయలేని వారు ఎవరైనా సరే ఈ లింగోద్భవ సమయంలో ఒక్కసారి శివపూజ చేసుకుని అభిషేకించుకుంటే కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ఆ సమయం ఫిబ్రవరి 15, 2026 ఆదివారం రాత్రి 11:50 నుండి 12:40 వరకు. ఈ 50 నిమిషాల సమయం సాధారణమైన సమయం కాదు. అన్ని దేవాలయాలలో రుద్రాభిషేకం ఈ సమయానికే జరుపుతారు. ఈ సమయంలో పైన చెప్పిన ద్రవ్యాలతో ఖచ్చితంగా శివాభిషేకం చేసుకోవాలి. ఈ సమయాన్ని నిశితకాల సమయం అని కూడా అంటారు. ఈ సమయంలో శివాభిషేకం చేసిన, శివనామస్మరణ చేసిన, శివనామ జపం చేసిన, శివపూజ చేసిన అన్నీ కూడా కోటి రెట్ల ఫలితాన్ని కలుగజేస్తాయి. అందువలన ఇది ఎవరూ కూడా వదులుకోకూడనటువంటి సమయం. ఈ మహాశివరాత్రి రోజు ఎవరైతే జాగరణ చేయలేరో వారంతా ఈ నిశితకాల పూజ పూర్తి చేసుకున్న తర్వాత నిద్రపోవచ్చు. ఎవరైతే జాగరణ, ఉపవాసం అన్నీ చేస్తారో వారు తెల్లవారుజామున 6 గంటల వరకు మెలకుగా ఉండి ఆ పరమేశ్వరుడికి అన్నం, కూర, పప్పు ఇలా మహానైవేద్యాన్ని సమర్పించి మరలా పూజ చేసుకోవాలి. ఈ పూజ పూర్తయిన తరువాత వీలైన వాళ్ళు ఏదైనా నది వద్దకు కానీ సముద్రం వద్దకు కానీ వెళ్ళి స్నానం చేసి అక్కడి నుండి శివాలయానికి వెళ్ళి అక్కడ దీపం వెలిగించుకొని బ్రాహ్మణులకు స్వయంపాకదానం సమర్పించి వారికి దక్షిణ తాంబూలాలను కూడా సమర్పించి తిరిగి ఇంటికి వచ్చి వారి ఉపవాసాన్ని విరమించవచ్చు. ఎవరైతే ఈ విధంగా ఉపవాసం జాగరణ చేసి ఉపవాసాన్ని విరమిస్తారో వారు ఈ రోజంతా అంటే పగటిపూట నిద్రపోకూడదు. ఇలా నిద్రపోతే ఉపవాసం జాగరణ చేసిన ఫలితం మొత్తం పూర్తిగా పోతుంది. తిరిగి వారు సూర్యాస్తమయం అయిన తర్వాత మాత్రమే నిద్రపోవాలి. ఇది మహాశివరాత్రి నియమాలలో ముఖ్య నియమం. శక్తి ఉన్నవారు ఈరోజు అన్నదానం, దాన ధర్మాలు చేయడం ఎంతో ఉత్తమమైన పని. ఈ విధంగా ఎవరైనా జీవితంలో ఒక్కసారైనా మహాశివరాత్రిని చేస్తే ఆ తరువాత మనలో జరిగే మార్పు మనకే కనిపిస్తుంది. దీని తర్వాత నుండి ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ మనతోనే ఉన్నాడు అనే భావన మనకు స్పష్టంగా తెలుస్తుంది. మనం ఏ కష్టాన్నైనా ఎదుర్కొని పోరాడి బయటపడగలం అనే శక్తి మనకు లభిస్తుంది. ఎన్నో ఏళ్ళగా మనకు తీరని ధర్మబద్ధమైన కోరికలు ఏమైనా ఉంటే అన్నీ నెరవేరుతాయి. అలా జరగని పక్షంలో ఆ పరమేశ్వరుడు మన వెన్నంటే ఉండి మనకు ఏది మంచో ఏది చెడో అదే చేస్తాడు. ఎవరైనా కొత్తగా ఈ సంవత్సరం నుండి శివరాత్రి చేయడం మొదలుపెట్టేవారు ఉంటే వారు ఈ విధంగా పూజ చేసుకొని అభిషేకం చేసుకుంటే ప్రతి సంవత్సరం కూడా వారి చేత ఆ పరమేశ్వరుడే పూజ చేయించుకుంటాడు.
ఈ పూజ తర్వాత మనలో ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. మన హృదయం చాలా సున్నితమవుతుంది. ఆ భగవంతుని పట్ల, మన తోటివారి పట్ల ప్రేమాభిమానాలు ఎక్కువ అవుతాయి. ఎందుకంటే స్వయంగా ఆ పరమేశ్వరుడే మన హృదయాలలో కొలువై ఉంటాడు కనుక. ఈ పూజ తర్వాత మనం ఆధ్యాత్మికంగా ఎంతో పురోగతి సాధిస్తాం. మన ప్రశ్నలన్నిటికీ ఆ పరమేశ్వరుడి నుండి సమాధానాలు లభిస్తాయి. ఆయన స్వయంగా మనతో చెప్పనప్పటికీ కూడా మనకు తెలుస్తాయి. ఈ అనుభూతి అందరికీ కలిగేది కాదు. ఎవరైతే ఆ పరమేశ్వరుడికి దగ్గరవుతారో వారికి మాత్రమే తెలుస్తుంది. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఈ మహాశివరాత్రి రోజు ఉపవాసం జాగరణ చేసి ఆ పరమేశ్వరుని అభిషేకించుకొని ఆయన ప్రేమకు పాత్రులవ్వాలని కోరుకుంటున్నాను. ఈ మహాశివరాత్రి పూజకు సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.